ys Sharmila Pradesh Congress committee అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, దానికి రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి షర్మిల రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, రాష్ట్ర ప్రజల తాలూకు సమస్యలు వీటి మీద ప్రస్తావించాలి. అలాగే జాతీయ రాజకీయాల మీద కూడా ఆవిడ మాట్లాడాలి. కానీ ఆవిడ కడప నుంచి కూడా ఆవిడ ప్రచార కార్యక్రమం ప్రారంభించిన దగ్గర నుంచి కూడా గమనిస్తే ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి షర్మిల బాబాయ్ హత్య గురించి, అందులో అవినాష్ రెడ్డి ప్రథమ ముద్దాయని, ఆయనకి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడని, కాబట్టి ఈ వ్యవహారాన్ని ఖండిస్తూ ప్రజలు తనకి మద్దతు ప్రకటించాలని ఆవిడ కోరడం, అలాగనే డాక్టర్ సునీత ఆవిడ కూడా వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె, ఆమె కూడా షర్మిలకి ఇదే అంశం మీద మద్దతు ఇవ్వడం. అంటే ఏమైపోయిందంటే పరిస్థితి, ప్రజా సమస్యలన్నీ కూడా పక్కకు వెళ్ళిపోయి కుటుంబ వ్యవహారాలని తెర మీదకి తీసుకొస్తున్నారు. ఈ కుటుంబ వ్యవహారాలు తెర మీదకి తీసుకురావడం వల్ల సాధించే ప్రయోజనం ఏమిటి అనిగానే గమనిస్తే, అసలు ఒక్కసారి మనం రెండు వేల పద్నాలుగు ముందు నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భవించే దగ్గర నుంచి కూడా ప్రస్థానంగానే గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకు వచ్చి తర్వాత పార్టీ పెట్టి జైలుకి వెళ్ళి అక్కడ ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత ఈ ఎన్నికల్లో పోటీ చేసి అప్పుడు కుటుంబం అంతా కూడా ఆయనకి మద్దతుగా నిలబడినటువంటి సందర్భం. అయినప్పటికీ కూడా ఆయన అతి స్వల్ప ఓట్ల శాతం తేడాతో సీట్లు మాత్రం భారీగా అరవై ఏడు సీట్లు అనుకుంటాను మొత్తం ఆయన గెలవడం జరిగింది. ఆయన అధికారాన్ని పొందలేకపోయారు రెండు వేల పద్నాలుగులో. తర్వాత రెండు వేల పంతొమ్మిది దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ పాదయాత్ర చేసి, ఆ పాదయాత్ర చేసినటువంటి సందర్భంలో కూడా మరి ఆయన ఆ కేసుల్లో ఆయన ఉన్నటువంటి పరిస్థితులు, ఈ వ్యవహారంలో వైఎస్ షర్మిల జగనన్న వదిలిన బాణాన్ని అంటూ కూడా ఆవిడ చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు ముందే. అయితే ఈ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అటు షర్మిల కానీ తల్లి విజయమ్మ కానీ పూర్తిగా మద్దతుగా నిలవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక స్థానాల్లో యాభై శాతం ఓట్లు సాధించి ఘన విజయం సాధించి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. అక్కడి నుండి కూడా షర్మిల ప్రస్థానంగానే గమనిస్తే ఆమె అన్నతో విభేదించడం ప్రారంభించింది. అది కూడా ఆవిడ తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత ఆవిడ చెప్పినటువంటి వ్యవహారం ఏమిటి అంటే, అన్న తనకి ఏ రకమైనటువంటి గుర్తింపు ఇవ్వలేదు అధికారికంగా, ఒకటి. రెండు, ఆస్తుల పంపకాల విషయంలో కూడా అన్నని ఎన్నిసార్లు అడిగినా సరే ఆయన స్పందించలేదు అనేటటువంటి మాట. అంటే అక్కడ పూర్తి క్లియర్గా జరిగింది ఏమిటి అంటే, ఈవిడ ఏవైతే కోరుకుందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అది ఆయన చెయ్యలేదు, లేకపోతే చేయలేకపోయాడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి అయ్యింది. మొత్తానికి మాత్రం ఆవిడ మట్టుకు ఆవిడకి మాత్రం న్యాయం జరగలేదని ఆవిడ భావించింది. భావించి నేను తెలంగాణ కోడల్ని, తెలంగాణ ముద్దు బిడ్డని అంటూ వైఎస్ఆర్టీపీ అని చెప్పి పార్టీ పెట్టి చివరికి ఆంధ్ర గురించి మాట్లాడినప్పుడు ఆంధ్ర రాజకీయాలతో నాకేంటి సంబంధం అని కూడా కొన్ని సందర్భాల్లో ఆవిడ మాట్లాడింది. అయితే ఆవిడ అనుకున్నట్లుగా ఈ తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీ ప్రభావం చూపించలేదు. చివరికి ఆమె తెలంగాణలో పోటీ చేయడానికి కూడా అవకాశం ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పావులు కదిపారు. చివరికి గత్యంతరం లేని పరిస్థితిలో ఆమె తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధ్యక్షురాలుగా ఆవిడ నియమించడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఆవిడ ఈ కాంగ్రెస్ పార్టీ తాలూకు పూర్తి బాధ్యత భుజాల మీద వేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆవిడ క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడ ఇప్పుడు మరి ఈ జనం ఈవిడ మాట్లాడుతున్నటువంటి ప్రసంగాలు ఇవి చూస్తుంటే కేవలం జగన్మోహన్ రెడ్డి మీద ఆవిడకు ఉన్నటువంటి కోపం, పగ, కక్ష ఏమనుకుంటాం ఇవే తప్ప ప్రత్యేకమైనటువంటి ఎజెండా అయితే ఏమీ లేదని. తర్వాత తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కూడా తన బాబాయ్ హత్య గురించి కానీ, తన బాబాయ్ హత్య విషయంలో ఎవరెవరు ఉన్నారు అనుమానితులు అనేటటువంటిది కానీ, లేకపోతే ఆవిడ దోషులను డైరెక్ట్గా నిందించినటువంటి సందర్భాలు కూడా అప్పుడేమీ లేవు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆవిడ ముఖ్య పాత్ర పోషించిన మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇది ఈ వ్యవహారం జరుగుతుంది. అయితే ఈ కుటుంబ వ్యవహారాల్ని ప్రజలు పరిగణిస్తారా అంటే మనం గమనిస్తే చాలా మట్టుకు లేదు అనే వస్తుంది. ఉదాహరణకి ఇందిరాగాంధీనే తీసుకుంటే ఇందిరాగాంధీకి ఇద్దరు కుమారులు, ఇద్దరు కోడళ్ళు. ఒకళ్ళు సోనియా గాంధీ అయితే ఒకళ్ళు మేనకా గాంధీ. సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది, కానీ మేనకా గాంధీ విభేదించి వెళ్ళినప్పటికీ కూడా ఆవిడ ఆ స్థాయిలో ప్రభావం చూపించలేకపోయింది. అలాగనే మహారాష్ట్రలో శివసేన, ఈ ఇలా మీరు వరుస పెట్టి చూసుకుని అంతవరకు ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ కుమారుడు హరికృష్ణ అన్న తెలుగుదేశం అనేటటువంటి పార్టీ పెట్టినా సరే తెలుగుదేశం పార్టీనే ప్రజలు రాజకీయ పార్టీగా భావించారు తప్ప ఆ పార్టీని భావించలేదు. అయితే ఇక్కడ వాళ్ళు కొత్త పార్టీలు పెట్టారు, కానీ చివరికి మేనకా గాంధీ కూడా సంజయ్ విచార్ మంచ్ అనుకుంటా అదే పార్టీ పెట్టడం కూడా జరిగింది ఆవిడ. కానీ ఈవిడ జాతీయ పార్టీల్లో జాయిన్ అయ్యింది కాబట్టి జాతీయ పార్టీ తాలూకు సిద్ధాంతాలు కానీ జాతీయ పార్టీ ఎజెండాని ఫాలో అవడం మానేసి పర్సనల్ ఎజెండాని ఆవిడ నెత్తి మీదకి ఎత్తుకోవడం వల్ల ప్రజల్లో ఈవిడ పట్ల కానీ పార్టీ పట్ల కానీ అనుకూలత లేదు. అసలే కాంగ్రెస్ పార్టీ పట్ల జనం అంతా కూడా వ్యతిరేకంగా ఉన్నారు. దీనికి తోడు ఈవిడ చేస్తున్నటువంటి వ్యవహారం కూడా ఇది పార్టీకి కూడా నష్టం చేకూర్చే పరిస్థితి ఉంది. మరి రాజకీయ విశ్లేషకులు కానీ ఈ మధ్యన వస్తున్నటువంటి ఓ పది సర్వేలు వస్తే సర్వేల్లో వచ్చినటువంటి ఓటు శాతం కూడా చూసుకుంటే గతంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓటు శాతం మీద జీరో పాయింట్ ఎయిట్ లేదా అంత పరుసు పెరుగుతుంది తప్ప అంతకు మించి ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కూడా పెరిగే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో షర్మిల ప్రభావం అయితే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం ఉండదని చెప్పే భావించాలి.